Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, ఈరోజు మనం S S C M T S two thousand twenty five ఎగ్జామ్లో మనకి ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే జాబ్ వస్తుంది అనేది కేటగిరీ వైజ్ మీకు చెప్పడం జరుగుతుంది. నేను చెప్పిన టార్గెటెడ్లో మీరు ప్రిపేర్ అయితే జాబ్ వచ్చే ఛాన్సెస్ మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది. అట్ the same time ఈ ఎంటీఎస్ ఎగ్జామ్ అనేది సింగిల్ ఎగ్జామ్ అండ్ క్వాలిఫికేషన్ కూడా టెన్త్ కావడం అండ్ ఎగ్జామ్ కూడా తెలుగులో ఉండడం, ఇది చాలామందికి హోప్ కలిగించే విషయం. కనుక ప్రతి ఒక్కరూ ఒక హోప్తో, ఆశతో ప్రిపేర్ అవ్వండి, సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, ఒక టార్గెటెడ్గా వెళ్ళండి, ఒక ప్లాన్తో వెళ్ళండి. మన టార్గెట్ ఏంటో తెలుసుకుంటే కదా మనం ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలిసేది. అందుకే ఈరోజు మీకు ఈ వీడియోలో కంప్లీట్గా కేటగిరీ వైజ్ మీరు ఎన్ని బిట్స్ లేదా ఎన్ని మార్క్స్ పెడితే మీకు జాబ్ వచ్చే ఛాన్స్ అనేది మీరు డిస్కస్ చేద్దాం. అట్లనే నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో కంప్లీట్గా దీని ప్రిపరేషన్ ప్లాన్ కూడా మాట్లాడుకుందాం. అండ్ ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ ఎంటీఎస్ సంబంధించిన టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీకు జాబ్ టార్గెటెడ్గా ప్రిపేర్ అవడానికి బాగా హెల్ప్ చేసే సరైన కోర్స్, పూర్తి స్థాయి కోర్స్ మన దగ్గర అవైలబుల్ ఉంది. అది కంప్లీట్గా మనకి కోర్స్ అనేది మనకి అందుబాటులో ఉందండి. S S C M T S online classes, BABJI STUDY POINT app అనేది మన ప్లే స్టోర్లో ఉంటుంది, లేదా డిస్క్రిప్షన్ బాక్స్లో మనకి యాప్ లింక్ ఉంటుంది. మీరు డౌన్లోడ్ చేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. చాలా క్లియర్ మనకి కోర్స్ అయితే ఇది చాలా క్లియర్గా ఉంది. And at the same time course fee కూడా చాలా లో ఉందండి, ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్. మీరు పర్చేజ్ చేసుకుని ప్రిపేర్ అవ్వండి, బాగా హెల్ప్ అవుతుంది. అండ్ దీనికి సంబంధించినటువంటి exam pattern అయితే ఫస్ట్ అబ్జర్వ్ it, ఓకేనా? ఇది exam pattern అండి. ఒకే ఒక ఎగ్జామ్, అది session one and session two ఉంటుంది. అంటే సెషన్ వన్ సెషన్ టూకి పెద్ద గ్యాప్ అయితే ఉండదు. సెషన్ వన్ క్లోజ్ అయిన వెంటనే సెషన్ టూ ఎగ్జామ్ అయితే స్టార్ట్ అవుతుంది. కానీ ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఎవరైతే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉంటారో, అంటే నేను మ్యాథ్స్ రాదు సార్ అని భయపడే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకి ఈ ఎగ్జామ్ అయితే చాలా చాలా హెల్ప్ అవుతుంది. Because of ఇక్కడ సెషన్ వన్లో మనకి numerical and mathematical ability and reasoning ability problem solving ఉంది కదా, ఇది కంప్లీట్గా మనకి క్వాలిఫై సెక్షన్ అండి. ఎందుకు క్వాలిఫై సెక్షన్ అంటే ఇక్కడ ఉన్నటువంటి twenty bits twenty bits forty bits అండి. ఒక్కొక్క బిట్కి త్రీ మార్క్స్ ఉంటుంది కదా, ఒక్కొక్క బిట్కి సారీ బిట్కి త్రీ మార్క్స్ ఉంటుంది. Twenty three జర్ sixty, twenty three జర్ సిక్స్టీ అంటే టోటల్ వన్ ట్వంటీ మార్క్స్కి అండి. ఇది టోటల్ వన్ ట్వంటీ మార్క్స్కి. ఈ సెషన్ అంతా కూడా కంప్లీట్లీ క్వాలిఫై, కంప్లీట్లీ క్వాలిఫై. దీంట్లో వచ్చినటువంటి మార్క్స్ ఎక్కడ కూడా మెరిట్లో యాడ్ చేయడు. ఇప్పటికీ చాలామంది డౌట్ ఉంది, సార్ ఇవి మెరిట్లో యాడ్ చేస్తారంటే అస్సలు మెరిట్లో యాడ్ చేయడండి. సెషన్ వన్ క్వాలిఫై మాత్రమే, రైట్. ఇది క్వాలిఫై కంపల్సరీ అవ్వాలి. ఆ క్వాలిఫై మార్క్స్ అనేది ఆల్రెడీ మన వీడియోలో డిస్కస్ చేసింది, లేదా నెక్స్ట్ వీడియోలో చాలా డీటెయిల్గా మాట్లాడదాం, ఎవరు ఎంత క్వాలిఫై అయితే బెటర్, ఎన్ని బిట్లు అటెంప్ట్ చేస్తే బెటర్ అనేది. Next and session two most important session అండి. ఇదే general awareness twenty five bits seventy five marks and English comprehensive twenty five bits seventy marks. అంటే మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ అయితే అవుతుంది, బిట్స్ అయితే ఫిఫ్టీ మార్క్స్ అండి. Fifty three are one fifty marks మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఉన్నటువంటి time just forty five minutes అండి. Understand, only forty five minutes time ఉంది కనుక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో English comprehensive and general awareness ఈ రెండింటిని మనం బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. అండ్ ఎగ్జామ్ ఎట్లా ఉంటుందంటే మరీ హార్డ్ లెవెల్ అయితే ఉండదండి, అలా అని చెప్పి మరీ ఈజీ అయితే ఉండదు. ఒక మిడిల్ లెవెల్లో ఎగ్జామ్ ఉంటుంది, మోడరేట్ లెవెల్లో ఎగ్జామ్ ఉండడం జరుగుతుంది. కాబట్టి మీరు most focus on general awareness and English comprehensive. మరి దాంట్లో టాపిక్స్ ఏంటి, ఎట్లా ప్రిపేర్ అవ్వాలనేది ఈ వీడియోలో జస్ట్ నేను మార్క్స్ వరకే డిస్కస్ చేస్తాను. మీరు ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే బెటర్ అనేది డిస్కస్ చేస్తాను. కమింగ్ వీడియోస్లో కంప్లీట్గా ఈ ప్రిపరేషన్ ప్లాన్ అనేది మాట్లాడదాం. నా ఇప్పుడు మీరు ఇప్పుడు వన్ ఫిఫ్టీ మార్క్స్కి మనం అయితే ఎగ్జామ్ అయితే ఈ వన్ ట్వంటీ మార్క్స్ అనేది పక్కన పెట్టేసాను అన్న, జస్ట్ వన్ ఫిఫ్టీ అనేది మనం ఫోకస్ చేసుకోవాలి. ఈ వన్ ఫిఫ్టీకి కేటగిరీ వైజ్ ఎన్ని బిట్స్ అటెంప్ట్ చేయాలి, ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలి, టోటల్ బిట్స్ ఫిఫ్టీ బిట్స్ నాన్న, రైట్ అనేది డీటెయిల్ ఇక్కడ మాట్లాడుకుందాం. ఫస్ట్ చూడన్న, ఇక్కడ క్లియర్గా రాశాను, యూఆర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఫార్టీ నుంచి ఫార్టీ త్రీ బిట్స్ అటెంప్ట్ అండి. ఇది బిట్స్ అటెంప్ట్, నేను చెప్తుంది బిట్స్ అటెంప్ట్. ఎందుకంటే forty three are one twenty నుంచి మనకి వన్ ట్వంటీ సిక్స్ మార్క్స్ వాళ్ళు తెచ్చుకోగలగాలి. ఎవరంటే you're category వాళ్ళు ఉన్నారు. దీనికి ప్లస్ మనకి నార్మలైజేషన్ స్కోర్ కూడా యాడ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే యూఆర్ క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఫార్టీ నుంచి ఫార్టీ త్రీ బిట్స్ అటెంప్ట్ అయితే చేయాలి ఆ టార్గెట్లో. అంటే ఎన్ని బిట్స్కి మనకి టోటల్గా ఫిఫ్టీ బిట్స్ అండి, మనకున్న బిట్స్ ఫిఫ్టీ బిట్స్. ఈ ఫిఫ్టీ బిట్స్కి మనం దాన్ని టార్గెట్ చేసుకోవాలి నాన్న. ఫిఫ్టీ బిట్స్ అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఉంటాయి కదా, total fifty bits. Fifty bits ఒక దాంట్లో ట్వంటీ ఫైవ్, ఒక దాంట్లో ట్వంటీ ఫైవ్, ఫిఫ్టీ బిట్స్లో మనం ఫార్టీ నుంచి ఫార్టీ త్రీ బిట్స్ మనం టార్గెట్ చేసుకోవాలి you're. And OBC క్యాండిడేట్లో కూడా సేమ్ అదే కేటగిరీలో వెళ్తూ ఉండాలండి, ఫార్టీ నుంచి forty three bits. And S C S T S C వాళ్ళు ఎవరైతే ఉన్నారో అండ్ ఎస్టీ వాళ్ళు కూడా వీళ్ళు కూడా ఒకేలాన వెళ్ళాల్సి ఉంది. Thirty five to forty bits attempt చేస్తే కానీ మనకి జాబ్ అనేది రావట్లేదు. అండ్ ఎవరైతే ఈడబ్ల్యూఎస్ ఉన్నారో వాళ్ళు కూడా థర్టీ టు థర్టీ ఫైవ్, అంటే ఇక్కడ ఏంటి థర్టీ టు థర్టీ ఫైవ్ అంటే నైంటీ మార్క్స్ నుంచి వన్ నాట్ ఫైవ్ మార్క్స్ అనమాట అట్లా. అలాగే థర్టీ ఫైవ్ అంటే seventy, thirty five three jar one nought five నుంచి వన్ ట్వంటీ బిట్వీన్లో ఉండాలి అట్లా. అలాగే ఎక్స్ ఆర్మీస్ ఎవరున్నారో వాళ్ళైతే ట్వంటీ ఫైవ్ బిట్స్ నుంచి thirty bits, twenty five bits అంటే సెవెంటీ ఫైవ్ మార్క్స్ నుంచి మీరు నైంటీ మార్క్స్ వరకు రీచ్ అయితే మీకు జాబ్ ఛాన్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్. అలానే ఓహెచ్ వాళ్ళు, హెచ్హెచ్ వాళ్ళు, విహెచ్ వాళ్ళు, పీడబ్ల్యూ వాళ్ళు ఈ రేంజ్లో ఇక్కడ నేను రాసినవన్నీ బిట్స్ అండి, బిట్స్ అటెంప్ట్, నేను మార్క్స్ కాదు బిట్స్. ఇన్ని బిట్స్ కానీ అటెంప్ట్ చేస్తే ఇంటూ త్రీ దాని మీద నార్మలైజేషన్ స్కోర్ మీద మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. అంటే ఎందుకు ఇవి చెప్తున్నానంటే మీరు ఫిఫ్టీ బిట్స్కి ఇంగ్లీష్లో ట్వంటీ ఫైవ్, జనరల్ అవేర్నెస్లో ట్వంటీ ఫైవ్ని టార్గెట్ ఎలా చేసుకోవాలి అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే అక్కడ ఫిఫ్టీ బిట్స్కి వీళ్ళు ఫార్టీ నుంచి ఫార్టీ త్రీ చేయాలంటే సెవెన్ బిట్స్ మాత్రం విడిచిపెట్టాల్సి ఉంటుంది. అంటే ఎంత ఫోకస్డ్గా ప్రిపేర్ అవ్వాలనేది మీరు ఇక్కడ ఆలోచించాలి. అందుకే ఇలాంటివి మనం తెలుసుకోవడం వల్ల ఏ విధంగా ఫోకస్ చేస్తే మనం జాబ్ వస్తుంది అనే విషయం మీద మీకు ఇది చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో complete preparation strategy, preparation plan మీకు ఇస్తున్నాను. దాన్ని క్లియర్గా ఫాలో అవ్వండి. ఒకటి రెండు వీడియోస్ వస్తాయి సిహెచ్ఎస్ఎల్ మీద, ఎంటీఎస్ మీద. మీరు క్లియర్గా దాన్ని ఫాలో అయితే ఖచ్చితంగా జాబ్ కొట్టే ఛాన్సెస్ అవుతుంది. At the same time online classes కోసం కావాలంటే మీకు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ లేకుంటే ఆఫ్లైన్ క్లాసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చమ్మా. Thank you అమ్మా, బాయ్.